హలో అండి, నిన్న వివాహం కోసం లలిత సహస్రనామం తెలుసుకున్నాం కదా, ఈరోజు ఆరోగ్యం గురించి తెలుసుకుందాము.
ఓం కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజితాయై నమః. ఓం కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజితాయై నమః. ఈ శ్లోకంలో మూడు నామాలు ఉన్నాయి. కామేశ్వర ప్రాణనాడి, కృతజ్ఞ, కామపూజితాయై నమః. ఈ నామాలను మూడు విడదీసి చదవాలి, కలిపి చదవకూడదు. సో నేను కామాలు ఇస్తాను శ్లోకంలో, అక్కడ మీరు కాస్త గ్యాప్ ఇచ్చి చదవండి, అప్పుడు తప్పులు లేకుండా ఉంటుంది.
సో ఈ శ్లోకాన్ని అయితే 108 సార్లు 41 రోజులు పారాయణం చేయండి. ఉదయమే దీపారాధన చేసుకొని ఈ నామాన్ని అయితే జపించండి 108 సార్లు. ఈ నామాన్ని జపించేటప్పుడు ఒకటే సంకల్పం చేసుకొని జపించండి. మీకు ఏదైతే అనారోగ్య సమస్య ఉందో ఆ అనారోగ్య సమస్య తీరిపోయినట్టు, మీరు ఎంతో ఆరోగ్యంగా ఉన్నట్టు అమ్మ దయ వల్ల అనుకుంటూ సంకల్పించుకొని ఈ నామాన్ని అయితే డైలీ జపించండి 41 రోజులు. దీంతో పాటు నేనైతే ఒక వాటర్ టెక్నిక్ అయితే చెప్తాను. వాటర్కి చాలా పవర్ ఉంటుంది. మనం పాజిటివ్గా మాట్లాడినా నెగిటివ్ మాట్లాడినా వాటర్ అనేది ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటుంది. చేసే ఈ నామజపంతో పాటు ఈ వాటర్ టెక్నిక్ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాసు, నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాసు, డైలీ అలా మీరు వాటర్ ఎఫర్మేషన్స్ చెప్పి పడుకోండి. నేను హ్యాపీగా ఉన్నాను, హెల్తీగా ఉన్నాను, చాలా ఎనర్జీతో ఉన్నాను, నా బాడీలో ఇప్పుడు ఎలాంటి సమస్య లేదు, నేను చాలా ఆనందంగా ఉన్నాను అని చెప్పి ఆ వాటర్ చెప్పి ఆ వాటర్ స్లోగా తాగండి. ఆ వాటర్కి మీ మాటలకి ఉన్న ఫ్రీక్వెన్సీ ఆ వాటర్లోకి వెళ్తుంది, ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఆ ఎనర్జీని. ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం మొత్తంని మన బాడీలోంచి తీసేస్తుంది అని చెప్పి ఫీల్ అవ్వండి. దీపారాధన చేసే దగ్గర, నామజపం చేసే దగ్గర ఖచ్చితంగా ఒక పెద్ద గ్లాస్తో వాటర్ అయితే పెట్టుకోండి. మన ఈ మంత్రానికి ఉన్న ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా వాటర్లోకి వెళ్తుంది. ఎప్పుడు మీరు ఆ వాటర్ తాగేటప్పుడు మీకు ఎలా అయితే మీరు ఆరోగ్యం బాగుండాలనుకుంటున్నారో అలానే మీ ఆరోగ్యం ఉన్నట్టు ఫీల్ అవుతూ ఆ వాటర్ని అయితే వాటర్ చెప్తూ వాటర్ తాగండి. వాటర్ తాగేటప్పుడు ఒకటే ఫీల్ అవ్వండి, ఈ వాటర్ చాలా ఎనర్జీతో ఉంది, చాలా శక్తితో నిండి ఉంది, ఈ వాటర్ మీ బాడీలోకి వెళ్ళి మీ బాడీలో ఉన్న ఏదైతే ఆ ప్రాబ్లం ఉందో మొత్తం బయటికి తీసేసినట్టు మీరు ఫీల్ అవ్వండి. సో ఇలా 41 డేస్ క్రమం తప్పకుండా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. మీ ఆరోగ్యం త్వరగా బాగుపడాలని కోరుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ బాగుంది అనిపిస్తే నీడున్న వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫాలో చేయండి, సో that next updates మీరు మిస్ కాకుండా ఉంటారు. ఒక లైక్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.